So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి పరీక్షలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి కదా. మనకి అక్టోబర్ మూడవ తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖు వరకు మనకి మార్నింగ్ సెషన్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో పరీక్షలు అయితే జరగబోతున్నాయి. ఆల్రెడీ అందరూ కూడా హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకునే ఉంటారు. మనకి పక్క జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించడం, పక్క రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించడం కాస్త ఇబ్బందిని కలిగించే విషయం అయినప్పటికీ ఎగ్జామ్ సెంటర్ పక్క జిల్లాలో ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందుగా మేల్కొనండి. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ మిస్ కాకూడదు కాబట్టి ముందుగానే మీరు ఆ ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన కంప్లీట్ లొకేషన్ అంతా కూడా గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేయండి, ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకుని ఆ ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి ఖచ్చితంగా ఆ ముందు రోజు నైట్ మీరు ఎగ్జామ్ సెంటర్కి స్టార్ట్ అయ్యే విధంగా ఖచ్చితంగా ప్లానింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే టెట్లో వచ్చే మార్కులు కీలకం. ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజీ మనకి డిఎస్సిలో యాడ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు టెట్లో వచ్చే మార్కులు కూడా చాలా కీలకంగా కాబోతున్నాయి. కాబట్టి ఎవరికైతే పక్క జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించారో అది పూర్తిగా విద్యాశాఖ వైఫల్యం అయినప్పటికీ అభ్యర్థులపై పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ ముందు రోజు నైట్ ఎగ్జామ్ సెంటర్కి బయలుదేరే విధంగా, ఎగ్జామ్ సెంటర్కి చేరుకునే విధంగా ప్లానింగ్ అయితే చేసుకోండి. అయితే ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు చాలామంది చాలా బాగా చదివారు, వెల్ అండ్ గుడ్. అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీరు ఏదైతే మ్యాటర్ చదివారో, థీరీ చదివారో, కంటెంట్ చదివారో, టెక్స్ట్ బుక్లు చదివారో, అకాడమీ బుక్స్ చదివారో దానికి సంబంధించి ప్రాక్టీస్ అనేది చాలా important. Practice main man perfect. మీరు ఎంత బాగా చదివినప్పటికీ మీకు ప్రాక్టీస్ లేకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రశ్న ఎలా అడుగుతున్నాడు, రెండు వేల ఇరవై రెండు టెట్లో ప్రశ్నలని ఏ విధంగా అడిగారు, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి టెట్ జరిగేటప్పుడు ప్రశ్నలు ఏ విధంగా అడిగారు, ఇప్పుడు ఏ విధంగా అడిగే ఛాన్స్ ఉంది. అదేవిధంగా అకాడమీ టెక్స్ట్ బుక్లను బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్లను బేస్ చేసుకుని మన యూట్యూబ్ ఛానల్లో చాలా లైవ్స్ అనేవి కంప్లీట్ చేస్తున్నాం. అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఎగ్జామ్స్ అనేవి సిద్ధంగా ఉన్నాయి. ఈ ఉన్న తక్కువ సమయాన్ని మీరు ప్రాక్టీస్ పరంగా ఉపయోగించుకోండి. లైవ్ ఎగ్జామ్స్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసిన తర్వాత ప్లేలిస్ట్, ఎగ్జామ్, లైవ్ ఈ విధంగా ఫోల్డర్లు ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్ ఆన్ చేస్తే మీకు లైవ్, ప్లేలిస్ట్ ఈ విధంగా ఫోల్డర్లు అయితే కనిపిస్తాయి. ఫోల్డర్లో ఉన్న కంప్లీట్ వీడియోస్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. ఇక Ram Ramesh education dot in ఇది వెబ్సైట్. గూగుల్లో సెర్చ్ చేస్తే Ram Ramesh education dot in అని చెప్పేసి మీకు వెబ్సైట్ అయితే వస్తుంది. ఆ వెబ్సైట్లో కూడా ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అయితే ప్రాక్టీస్ చేయండి. ఓసీ అభ్యర్థులు తస్మాత్ జాగ్రత్త. చాలామంది ప్రిపరేషన్లో ఉన్న వారికి నైంటీ మార్క్స్ అనేది పెద్ద లెక్క కాదు.
కొంతమంది అభ్యర్థులు నైంటీ మార్క్స్ స్కోర్ చేయడానికి చాలా కష్టపడవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే హౌస్ వైఫ్లు కానివ్వండి, మహిళలు కానివ్వండి, మధ్యస్థాయిలో వివిధ వర్కులు చేసుకుంటూ ప్రిపేర్ అయ్యే ఓసీ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో నైంటీ మార్క్స్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నైంటీ మార్క్స్ అనేది మధ్యస్థాయిలో ప్రిపరేషన్ చేసే వాళ్ళకి కాస్త ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నైంటీ స్కోర్ మీరు చేసేందుకు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న తెలుగు సబ్జెక్టుకి సంబంధించి ఇంపార్టెంట్ లైవ్ ఎగ్జామ్స్ వీడియోస్ కానివ్వండి, రికార్డెడ్ వీడియోస్ కానివ్వండి, సైకాలజీ సబ్జెక్టుకి సంబంధించి కానివ్వండి, సైన్స్ సోషల్ ఈవీఎస్ సబ్జెక్టుకి సంబంధించి కానివ్వండి, మీకు పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయి ఉన్నాయి. ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి మీరు పూర్తి స్కోర్ అనేది చేసుకునే విధంగా మన లైవ్లు కానివ్వండి, మన వెబ్సైట్లో ఎగ్జామ్స్ కానివ్వండి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా యూజ్ చేసుకోండి. ఇక ఇంగ్లీష్ గణితం విషయానికి వచ్చినట్లయితే ఇంగ్లీష్ గణితం విషయానికి సంబంధించి Ram Ramesh education dot in, మన Ram Ramesh education dot in అనే వెబ్సైట్లో టాపిక్ వైజ్ మీకు అన్ని ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ Ram Ramesh education dot in అనే వెబ్సైట్లో అన్ని సబ్జెక్టుల ఎగ్జామ్స్ అనేవి ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువగా ఇంగ్లీష్ గణితానికి సంబంధించి కూడా Ram Ramesh education dot in వెబ్సైట్లో కవర్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. బీసీ క్యాండిడేట్లకి డెబ్బై ఐదు మార్కులు qualifying marks, S C S T physically handicapped ex service మ్యాన్లకు సంబంధించి అరవై మార్కులు క్వాలిఫైయింగ్ మార్క్స్. ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రిజర్వేషన్ అయినా కానివ్వండి, మీరు నైంటీ మార్క్స్ తెచ్చుకున్నప్పుడే, నైంటీ మార్క్స్ అబోవ్ తెచ్చుకున్నప్పుడే మీ స్కోర్కి కొద్దో గొప్ప వాల్యూ ఉంటుంది. మీరు ఓసీ క్యాండిడేట్లు అయినా అవనివ్వండి, బీసీ అయినా అవనివ్వండి, S C S T physically handicapped any category మీరు నైంటీ బిలో ఉన్నారంటే స్కోర్ అనేది తక్కువగా ఉన్నట్లే. ఎవరికైతే నైంటీ ప్లస్ హండ్రెడ్ ప్లస్, ఇక ఎవరైతే మంచిగా ప్రిపేర్ అవుతున్నారో ముందు నుంచి అకాడమీ టెక్స్ట్ బుక్లు కానివ్వండి, మనకి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టెక్స్ట్ బుక్లు కానివ్వండి, అన్నీ గ్యాదర్ చేసుకుని ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా వన్ థర్టీ ప్లస్లోనే ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే మధ్యస్థాయిలో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో ఖచ్చితంగా ఏ రిజర్వేషన్ అయినా కానివ్వండి నైంటీ మార్క్స్ ప్లస్ తెచ్చుకున్నప్పుడు మాత్రమే మీరు మీ స్కోర్కి న్యాయం చేసినట్లు. మెయిన్గా ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో మనం ఖచ్చితంగా ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థులతో పోటీ పడాలంటే వన్ థర్టీ ఈ రేంజ్లో స్కోర్ చేసుకోవాలి. ఓకే గాయస్, ఎగ్జామ్ రాసేటప్పుడు నీట్గా ప్రశాంతంగా పరీక్ష రాయండి, ఖచ్చితంగా స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎప్పుడైతే మీరు టెన్షన్ పడతారో మార్క్స్ అనేవి పోతాయి తప్ప వచ్చే పరిస్థితి ఉండదు. ఎవరైతే ఆల్రెడీ టెట్ క్వాలిఫై ఉన్నారో, ఆల్రెడీ చాలామంది టెట్ క్వాలిఫై ఉన్నారు, ఎవరైతే టెట్కి ఫస్ట్ టైం రాస్తున్నారో మీరు కూడా నీట్గా పరీక్ష కేంద్రానికి చేరుకుని రెండున్నర గంటల ముందుగానే పరీక్ష కేంద్రానికి చేరుకోండి. నీట్గా ప్రశాంతంగా పరీక్ష రాసినట్లయితే మీకు ఖచ్చితంగా స్కోర్ అనేది అమాంతం పెరుగుతుంది. మీరు టెన్షన్ పడుతూ ఎగ్జామ్కి అటెండ్ అయ్యారంటే మాత్రం స్కోర్ అనేది మీకు మీరే పోగొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయి. తెలిసిన బిట్లకే రాంగ్ ఆన్సర్లు అనేవి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ రాసేంతసేపు కూడా నీట్గా ప్రశాంతంగా, ఇది కేవలం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ పరీక్ష మాత్రమే. ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళకి సరదాగా ఉంటుంది కాబట్టి నీట్గా సరదాగా మీరు పరీక్ష రాసినట్లయితే ఖచ్చితంగా స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. హాల్ టికెట్లో సిగ్నేచర్ రాలేదు సార్, హాల్ టికెట్లో ఫోటో రాలేదు, ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనకి హాల్ టికెట్లో క్లారిటీగా మెన్షన్ చేశాడు. ఎవరికైతే హాల్ టికెట్లో సిగ్నేచర్ ఫోటో రాని అభ్యర్థులు ఉన్నారో రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేవి మీరు పరీక్ష కేంద్రానికి తీసుకువెళ్ళండి. కుదిరితే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ కూడా హాల్ టికెట్పై చేయించుకుని వెళ్ళండి, మంచిది. గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేది గ్రామ సచివాలయాల్లో కనుక్కోండి, అక్కడి నుంచి మీరు ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, వాడు ఏం మెన్షన్ చేశాడంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకురావాలని చెప్పేసి మెన్షన్ చేశాడు. ఫోటో సిగ్నేచర్ లేని వాళ్ళు, ఫోటో సిగ్నేచర్ సరిగా రాని వాళ్ళు హాల్ టికెట్లో, ఆల్రెడీ ఎవరికైతే హాల్ టికెట్లో ఫోటో సిగ్నేచర్ సరిగా వచ్చిందో వాళ్ళు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకువెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఇక ఒరిజినల్ ఐడి కార్డు అడుగుతున్నాడు కదా, అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు తీసుకువెళ్ళచ్చు, లేదంటే ఓటర్ ఐడి కార్డు ఉంటుంది కాబట్టి ఓటర్ ఐడి కార్డు కూడా ఒరిజినల్ ప్రభుత్వ గుర్తింపు పొందిన కార్డే కాబట్టి ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ లేదంటే రేషన్ కార్డు కానీ, ఓకే పాస్పోర్ట్ కానీ, ఈ విధంగా ప్రభుత్వ గుర్తింపు పొందిన ఐడి కార్డ్ ఒకటి మీరు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. దానికి సంబంధించి హాల్ టికెట్లో కూడా క్లారిటీగా మెన్షన్ చేశాడు. దాంతోపాటుగా హాల్ టికెట్ జిరాక్స్ తీసుకువెళ్తారు. జిరాక్స్ అనేది కలర్ తీసుకువెళ్ళాలి లేదా బ్లాక్ అండ్ వైట్ తీసుకువెళ్ళినా సరిపోద్దా అంటే మీరు కలర్ కావాలంటే కలర్ తీయించుకోండి, లేదంటే బ్లాక్ అండ్ వైట్ కావాలంటే బ్లాక్ అండ్ వైట్ తీయించుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఏ హాల్ టికెట్ మీరు తీసుకువెళ్ళినా అలో అయితే చేస్తారు. ఒరిజినల్ ఐడి కార్డ్ మాత్రం తప్పనిసరిగా మీరు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. అక్కడ బ్లాక్ పెన్ కానీ బ్లూ పెన్ కానీ తీసుకురమ్మని చెప్పేసి హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్లో ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. ఓకే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పరీక్ష కేంద్రానికి రెండున్నర గంటల ముందుగానే చేరుకోండి. పక్క జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు పడేసిన వాళ్ళు ఖచ్చితంగా మీరు ఆ ముందు రోజు నైటే ఖచ్చితంగా ట్రావెల్ చేసి అక్కడికి చేరుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గంటన్నర ముందుగానే పరీక్ష హాల్లోకి ఎలో చేస్తారు. అంటే మీరు రెండున్నర గంటల ముందుగా పరీక్ష కేంద్రానికి చేరుకుంటే ఒక గంట సమయం ఉన్నప్పటికీ మనకి గంటన్నర తర్వాత నుంచి లోనికి ఎలో చేయటం మొదలు పెడతారు. కాబట్టి మీరు రెండున్నర గంటల ముందుగానే పరీక్ష కేంద్రానికి చేరుకోండి. నీట్గా ప్రశాంతంగా పరీక్ష రాయండి. మీకున్న ఒత్తిడి పోవాలంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. Practice make man perfect. మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న అన్ని లైవ్ ఎగ్జామ్స్ కూడా మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేసుకుంటారో మీకు పేపర్ చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే గత రెండు వేల ఇరవై రెండు టెట్కి సంబంధించిన పేపర్లు కానివ్వండి, రెండు వేల ఇరవై నాలుగు టెట్కి సంబంధించిన పేపర్లు కానివ్వండి, టెక్స్ట్ బుక్ల్ని బేస్ చేసుకున్న ఇంపార్టెంట్ బిట్స్ కానివ్వండి, అకాడమీ బుక్స్ని బేస్ చేసుకున్న ఇంపార్టెంట్ బిట్స్ కానివ్వండి, టాపిక్ వైజ్ మీకు లైవ్ ఎగ్జామ్స్ అనేవి చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకుని ఈ ఉన్న తక్కువ సమయాన్ని ప్రాక్టీస్ పరంగా ఉపయోగించుకుని టెట్లో మంచి స్కోర్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది RamRamesh Productions. ప్రతి ఒక్కరు కూడా నీట్గా ప్రశాంతంగా పరీక్ష రాయండి.
హాల్ టికెట్లో నేమ్ సరిగా రాలేదు, హాల్ టికెట్లో ఫాదర్ నేమ్ మిస్టేక్ వచ్చింది, మదర్ నేమ్ మిస్టేక్ వచ్చింది, ఇక ఏ హాల్ టికెట్లో మిస్టేక్స్ ఉన్నా నామినల్ రోల్తో సరి చూసుకునే అవకాశం ఉంటుందని, ఎగ్జామ్ సెంటర్కి చేరిన తర్వాత నామినల్ రోల్తో హాల్ టికెట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే సరి చూసుకునే అవకాశం కల్పించడం జరుగుతుందని చెప్పేసి కూడా అనౌన్స్ చేశారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. అందరికీ కూడా పరీక్ష రాసే అవకాశం అయితే ఉంటుంది. హాల్ టికెట్ వచ్చిన అందరికీ, ఎవరికైతే ఒకే రోజు రెండు హాల్ టికెట్లు వచ్చాయో వాటికి సంబంధించి కూడా ఫోన్ నెంబర్స్ అనేవి విడుదల చేశారు. ఆ ఫోన్ నెంబర్స్కి మీరు ఆ సమస్యని వ్యక్తపరిచినట్లయితే ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ ఎవరికైతే వచ్చాయో వాటిని వాళ్ళు సాల్వ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. పక్క జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు వాటిని ఏదైనా మారుస్తారని చెప్పేసి అడుగుతున్నారు. పక్క జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు ఆల్రెడీ కేటాయించిన వాళ్ళకి సంబంధించి చేంజ్ చేసే అవకాశం అయితే ఉండదు. ఎలిమినేషన్ పద్ధతిని ఉపయోగించండి. ఓకే, మీరు ఎలిమినేషన్ పద్ధతిని ఉపయోగించి నీట్గా పరీక్ష రాయండి. అలా కాకుండా ఏదో లాటరీ వేద్దాం, ఏదో లాటరీ వేసేసి మార్కులు తెచ్చుకుందామంటే మాత్రం అయ్యే పనులు కాదు. ఆప్షన్ ఏలు నలభై, ఆప్షన్ బిలు ఇరవై, ఆప్షన్ సిలు నలభై, ఆప్షన్ డిలు నలభై, ఈ విధంగా మీరు మార్కులు అయితే పోగొట్టుకోవద్దు.
కథలు దొబ్బి.
మీరు ఎలిమినేషన్ పద్ధతిని ఉపయోగించి నీట్గా పరీక్ష రాయండి, ప్రశాంతంగా పరీక్ష రాయండి. ఉన్న సమయాన్ని ప్రాక్టీస్ పరంగా మన యూట్యూబ్ ఛానల్ లైవ్ ఎగ్జామ్స్ కానివ్వండి, Ram Ramesh education dot in వెబ్సైట్లో ఉన్న ఎగ్జామ్స్ కానివ్వండి ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు అందరికీ. All the very best. Exam బాగా రాయండి ప్రతి ఒక్కరు కూడా. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.